అక్కడ చూపించుకున్నా కూడా ఆపరేషన్ పడుతుందని చెప్పారు.
సరే అండి, అయితే స్టంట్ వేద్దాము, దాని ద్వారా ఇన్ఫెక్షన్ వచ్చేద్దన్నారు. ఏమీ రాలేదండి.
యూరిన్ ద్వారా ఇన్ఫెక్షన్ అన్నది బయటకి వస్తుందండి. తర్వాత ఇంక నొప్పి అన్నది రాలేదండి.
బోధిధర్మ వన సంజీవిని ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలండి. ఓం ధన్వంతరాయ నమః. గత వారం కేవీఎం జగదీష్ అని దోసకాయలపల్లి అంటే కోరుకొండ మండలం నుంచి దోసకాయలపల్లి నుంచి మరి ఒక ఆయన జగదీష్ వచ్చి ఉన్నాడు. ఈయన ప్రాబ్లం ఏంటంటే కడుపు నొప్పి, విపరీతమైన నొప్పి. అయితే మన దగ్గరికి కొన్ని హాస్పిటల్ తిరిగి ఆపరేషన్ అంటే ఏం చేయాలో తెలియక మరి వాళ్ళ మామయ్య గారి ద్వారా, సత్యనారాయణ గారి ద్వారా మన దగ్గరికి వచ్చారు. అసలు ఆ అబ్బాయి జగదీష్ అనుభవం ఏంటనేది ఒకసారి చెప్తారు, ప్రేక్షకులు వినండి.
అది కడుపు నొప్పి అని హాస్పిటల్కి వెళ్ళామండి, ప్రైవేట్ హాస్పిటల్కి. అక్కడ చూపించుకున్నా కూడా ఆపరేషన్ పడుతుందని చెప్పారు. చెప్పినా ఇంకా అక్కడ వాడాక నొప్పి తగ్గపోయేసరికి మామయ్య ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకుంటే ఇక్కడికి వచ్చామండి డాక్టర్ గారి దగ్గరికి మంగళవారం నాడు. అపాయింట్మెంట్ తీసుకుని ఇక్కడికి వచ్చాక డాక్టర్ గారు చూపించుకున్నాం. మెడిసిన్ వాడిన రెండో రోజు నుంచే నాకు నొప్పి అది తగ్గిపోయింది. ఇంకా సర్జరీ అన్నది ఏమీ ఇంకా అవకాశం లేదు అని డాక్టర్ గారు చెప్పారండి. ఇంకా బాగా తగ్గిందండి. ఇంకా నొప్పి అన్నది మళ్ళీ రాలేదండి వాడాక, టాబ్లెట్లు వాడాక. అది ఆ టాబ్లెట్లు వాడాక యూరిన్ ద్వారా ఇన్ఫెక్షన్ అన్నది బయటకి వస్తుందండి. తర్వాత ఇంక నొప్పి అన్నది రాలేదండి.
అయితే ఈ అబ్బాయి జగదీష్ గారికి మన మందు వాడిన తర్వాత రెండో రోజు నొప్పి తగ్గడం, ఆ కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో అది యూరిన్ ద్వారా చిన్న చిన్న మొక్కల ద్వారా రావడంతో ఆ సమస్యకి పరిష్కారం జరిగింది. చాలా మంది కిడ్నీలో స్టోన్స్, లేకపోతే యూరిన్ ఇన్ఫెక్షన్, రకరకాల కారణాలతో చాలా మంది ఇబ్బంది పడే వాళ్ళని మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్లయితే మేము సరైన పరిష్కారం చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. జగదీష్ గారు వాళ్ళ నాన్నగారు ఇప్పుడు మాట్లాడతారు. ఆయన చాలా హ్యాపీగా ఉన్నాడు. ఆయన కూడా ఒక మాట చెప్తారు, మీరు వినండి.
ఇలాగే నొప్పి వస్తే ఆటో ఉంది, ఆటో మీద తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్తే స్కానింగ్ గట్టా చేయించారండి. చూపిస్తే డాక్టర్ గారు నీకు ఇన్ఫెక్షన్ ఉందమ్మా అన్నారు. సరే అండి, అయితే స్టంట్ వేద్దాము, దాని ద్వారా ఇన్ఫెక్షన్ వచ్చేద్దన్నారు. ఏమీ రాలేదండి. రాకపోయిన సరే స్టంట్ మళ్ళీ నెల రోజులు పోయిన తర్వాత తీసారండి. తీసిన తర్వాత ఒక 3 రోజులు పోయాక నొప్పి మళ్ళీ స్టార్ట్ అయిందండి. నొప్పి స్టార్ట్ అవుతే కొద్ది ఆర్ఎంపీ డాక్టర్ గారితో ఇంజక్షన్ చేయించాం. అంతలోపు మా బ్రదర్ పలానా దిక్కుని డాక్టర్ గారు ఉన్నారు, బాగా పనిచేస్తుంది అని చెప్తే వచ్చామండి. వచ్చి చూపించుకున్నాం. సార్ చూశారు. చూసి మెడిసిన్ ఇచ్చారండి. ఆ మెడిసిన్ ఇచ్చిన రెండో రోజుకే ఆ ఇన్ఫెక్షన్ అన్నది ఈతలకి నీరుడి ద్వారా బయటకు వచ్చేసింది. నొప్పి అన్నది రాలేదండి. కరెక్ట్గా వారం రోజులు వాడి వచ్చామండి సార్ దగ్గరికి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగా ఈ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ డాక్టర్ గారి దగ్గరికి వచ్చి కలిసి మీ యొక్క ఈ ఇన్ఫెక్షన్ వంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ డాక్టర్ గారికి వెళ్తే ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది. మాకు ఆ నమ్మకం ఉంది. మాకు చాలా సంతోషంగా ఉన్నాం మేము.
నమస్కారం అండి. జగదీష్ది ఆ రోజు అంటే 10 రోజుల క్రితం మా దగ్గర టెస్ట్ చేసినప్పుడు C reactive protein 99.03 ఉన్నది. అనంత కాలంలోనే ఈరోజు 1.87కి వచ్చింది. మేము ఇది సైంటిఫిక్గా కూడా ఇన్ఫెక్షన్ని వారం రోజుల్లోనే నార్మల్కి వచ్చినందుకు మరి మా బౌద్ధధర్మ వన సంజీవిని తరపున చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. మరి ఈ అబ్బాయి ఆపరేషన్ అవుతుందా, అది ఏం చేయాలనేది మరి వీళ్ళ అమ్మగారు వీళ్ళు చాలా ఆందోళన చెందారు. ఈ అబ్బాయి ముఖంలో ఆనందం చూసాం, చాలా సంతృప్తి మిగిలింది. ఈ విషయాన్ని మీకు తెలియజేయడానికి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.